సెప్టెంబర్ పదిహేడు వస్తుంది అంటే ఒక వారం రోజుల నుంచి డిస్కషన్స్ మొదలైపోతూ ఉంటాయి. అసలు ఏంటి సెప్టెంబర్ సెవెంటీన్త్ స్పెషాలిటీ? తెలంగాణలో సెప్టెంబర్ సెవెంటీన్త్ చుట్టూ చాలా పాలిటిక్స్ జరుగుతాయి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ సెవెంటీన్త్ వచ్చినప్పుడల్లా ఈ మెర్జర్, లిబరేషన్, రెబెలియన్ అనే చర్చతో హీట్ పెరుగుతూనే ఉంటుంది. కమ్యూనిస్టులకేమో విలీన దినం, కమలనాథులకైతే విమోచన దినం. అయితే అసలు సెప్టెంబర్ పదిహేడున ఏం జరిగింది? నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్త్న సైనిక చర్చతో నిజాం రాజు పాలన నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి వచ్చిందన్నది పచ్చి నిజం. అయితే సెప్టెంబర్ సెవెంటీన్త్న తెలంగాణ పూర్తిగా భారతదేశంలో విలీనం కాలేదు. నిజాం నిరంకుశ పాలన, నరరూప రాక్షసుడైన ఖాసిం రజ్వీ వంటి ఈ రజాకార్ల నుంచి తెలంగాణ ప్రజలైతే విముక్తి పొందారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న బ్రిటిష్ పాలన నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అయితే తెలంగాణ స్టేట్ మాత్రం నిజాం పాలనలోనే ఉండిపోయింది. ఇది కూడా నిజమే. భారత ప్రభుత్వం హైదరాబాద్ రాష్ట్రం మధ్య నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్టాండ్ స్టిల్ ఒప్పందం కూడా జరిగింది. తర్వాత రజాకార్ల ఆగడాలు పెరిగిపోయాయి. ప్రైవేట్ సైన్యం బరితెగించేసింది. రజాకార్లకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం కూడా జరిగింది. సో జనగామలోని దొర విసునూరు రామచంద్రారెడ్డి ఆగడాలే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభానికి మెయిన్ రీజన్. చాకలి ఐలమ్మ అనే బడుగు వర్గాల మహిళ భూమిని ఆక్రమించడానికి ఈ భూస్వాముల యొక్క మనుషులు ప్రయత్నం చేయడంతో అక్కడ గొడవ స్టార్ట్ అయింది.
మళ్ళా ఆ పంటను ఐలమ్మ ఇంటి నుంచి ఇడిపించి నా గడిలకేపియ్యాలి.
కడివెండిలో రామచంద్రారెడ్డి ఇంటి దిశగా దాదాపు వెయ్యి మంది రైతులు నిరసన ఊరేగింపు తీశారు. ఆ కాలంలో రైతుల ఊరేగింపు మీదుగా హఠాత్తుగా తుపాకులు పేలాయి. కొమరయ్య అక్కడికక్కడే మరణించాడు. ఆయన సోదరుడు మల్లయ్య కాలికి తూటా కూడా తగిలింది. కొమరయ్య మరణ వార్త తెలిసి దాదాపు రెండు వేల మంది ఒక దగ్గరికి వచ్చారు. ఇదే తెలంగాణ సాయుధ పోరాటానికి ఆరంభం.
జై తెలంగాణ, జై జై ర తెలంగాణ,
బా, ఇది చెప్తుంటే నాకు అసలు ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి తెలుసా. ఇది నిజమైనటువంటి పోరాటం అంటే.
నా వీర తెలంగాణ, నా పోరు తెలంగాణ.
నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Om voice of Madhavilatha. అంటే నా ఒకదాని వాయిస్ కాదు, ఎప్పుడు చెప్పినట్టే చాలా మంది జాతీయవాదుల వాయిస్. సో ఈ రోజు నేను చేయబోయే టాపిక్, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు వస్తుంది అంటే ఒక వారం రోజుల నుంచి డిస్కషన్స్ మొదలైపోతూ ఉంటాయి. అసలు ఏంటి సెప్టెంబర్ సెవెంటీన్త్ స్పెషాలిటీ, ఎందుకు గవర్నమెంట్లు కూడా దీని విషయంలో ఒక్కొక్కసారి అవకతవకలు చేస్తూ ఉంటుంది, అసలు తెలంగాణ ప్రజలకు జరిగిన అన్యాయం ఏంటి, ఆ రోజు ఎందుకంత ముఖ్యం అన్నది ఈ రోజు నేను మాట్లాడబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic.
తెలంగాణలో సెప్టెంబర్ సెవెంటీన్త్ చుట్టూ చాలా పాలిటిక్స్ జరుగుతాయి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ సెవెంటీన్త్ వచ్చినప్పుడల్లా ఈ మెర్జర్, లిబరేషన్, రెబెలియన్ అనే చర్చతో హీట్ పెరుగుతూనే ఉంటుంది. కమ్యూనిస్టులకేమో విలీన దినం, కమలనాథులకైతే విమోచన దినం, మజ్లిస్ పార్టీ దృష్టిలో విద్రోహ దినం. ఇలా రాజకీయ పార్టీలు ఎవరి కాళ్ళు ప్రత్యేక కార్యక్రమాలతో అటు ముందుకు వెళ్తూ ఉంటారనమాట. అయితే అసలు సెప్టెంబర్ పదిహేడున ఏం జరిగింది, ఆ రోజుకు ఎందుకంత ప్రాముఖ్యత అనే విషయాలను ఈ రోజు మనం మాట్లాడుకుందాము. సో సెప్టెంబర్ పదిహేడు పైన చాలా డిఫరెంట్ వాదనలు ఉంటాయి. ఎవరికి వాళ్ళు తమ వాదనకు బలం చేకూర్చేలాగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్త్న సైనిక చర్చతో నిజాం రాజు పాలన నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి వచ్చిందన్నది పచ్చి నిజం. భారత ప్రభుత్వానికి లొంగిపోయాడు కాబట్టి తెలంగాణ స్టేట్ ఇండియన్ యూనియన్లో విలీనమైందని కొందరి వాదన. ఈ వాదన చేసే వాళ్ళంతా సెప్టెంబర్ సెవెంటీన్త్ని విలీన దినోత్సవంగా జరుపుకోవాలని అంటారు. అయితే సెప్టెంబర్ సెవెంటీన్త్న తెలంగాణ పూర్తిగా భారతదేశంలో విలీనం కాలేదు. అంటే చెప్పాలంటే నైన్టీన్ ఫిఫ్టీ ఈ జనవరి ఇరవై ఆరు రాజ్యాంగం అమల్లోకి వచ్చే వరకు తెలంగాణ స్టేట్ నిజాం పాలనలోనే ఉంది. ఈ నిజాం ఉన్న పౌర ప్రభుత్వం ఏర్పాటు నుంచి సైనిక శక్తి అంతా భారత ప్రభుత్వం అధీనంలోకి వెళ్ళిపోయింది. దీంతో నిజాం నిరంకుశ పాలన, నరరూప రాక్షసుడైన ఖాసిం రజ్వీ వంటి ఈ రజాకార్ల నుంచి తెలంగాణ ప్రజలైతే విముక్తి పొందారు. కాబట్టి సెప్టెంబర్ సెవెంటీన్త్ని విమోచన దినంగా ప్రకటించాలన్నది మరికొందరి వాదన. నిజమైన వాదనే కదా sir. Nineteen forty seven August ఫిఫ్టీన్త్న British పాలన నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అయితే తెలంగాణ స్టేట్ మాత్రం నిజాం పాలనలోనే ఉండిపోయింది. ఇది కూడా నిజమే. తాము స్వతంత్ర దేశంగా కొనసాగుతామని కామన్వెల్త్ దేశాలకు ప్రతిపాదన కూడా పెట్టాడు నిజాం కింగ్. యూరోపియన్ దేశాలతో వ్యాపార సంబంధాల కోసం గోవాను లీజుకు తీసుకోవటానికి పోర్చుగీసుతో ట్రయల్స్ కూడా చేశాడు. హైదరాబాద్ని విలీనం చేయటానికి చర్చల మార్గాన్ని అనుసరించాలని ప్రతిపాదన చేశారు ప్రధానమంత్రిగా ఉన్న నెహ్రూ. సో లాస్ట్ ప్రయత్నంగా మాత్రమే ఈ సైనిక చర్చలు ఉండాలి అన్నారు. భారత ప్రభుత్వం హైదరాబాద్ రాష్ట్రం మధ్య నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్టాండ్ స్టిల్ ఒప్పందం కూడా జరిగింది. ఒక వన్ ఇయర్ పాటు ఎలాంటి మిలిటరీ చర్యలు కూడా లేకుండా యథావిధంగా కొనసాగాలన్నదే ఆ ఒప్పందం. అయితే నిజాం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా రజాకార్లు భారీగా ర్యాలీలు నిర్వహించారనమాట. తర్వాత రజాకార్ల ఆగడాలు పెరిగిపోయాయి. ప్రైవేట్ సైన్యం బరితెగించేసింది. రజాకార్లకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం కూడా జరిగింది. గ్రామాల్లో రైతుల సాయుధ దాడులకు కూడా దిగారు. దీంతో ఇటు రెండు వైపుల ప్రాణ నష్టం జరిగింది. మరోవైపు అయితే ఇయాక్ ఆలీ, ఖసీం రజ్వీలు నిజాం నవాబుకు తెలియకుండానే ఫర్మానాలు జారీ చేస్తూ సొంత నిర్ణయాలు కూడా తీసుకున్నారు. పరిస్థితి చెయ్యి దాటిపోవడంతో భారత ప్రభుత్వం రంగంలోకి అప్పుడు దిగాల్సి వచ్చింది. సో జనగామలోని దొర విసునూరు రామచంద్రారెడ్డి ఆగడాలే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ప్రారంభానికి Main reason. Deshmukh ఆగడాలు చరిత్ర ప్రసిద్ధి చెందాయి. చాకలి ఐలమ్మ అనే బడుగు వర్గాల మహిళ భూమిని ఆక్రమించడానికి ఈ భూస్వాముల యొక్క మనుషులు ప్రయత్నం చేయడంతో అక్కడ గొడవ స్టార్ట్ అయింది.
మళ్ళా ఆ పంటను ఐలమ్మ ఇంటి నుంచి ఇడిపించి నా గడిలకేపియాలి.
మిగిలిన చిన్న రైతులు ఆమెకు అండగా నిలబడ్డారు ఆ సమయంలో. ఆ టైంలోనే ఈ రామచంద్రారెడ్డి తన ఆగడాలను ఇంకా ఎక్కువ చేసేశాడు. జూలై ఫోర్త్ నైన్టీన్ ఫార్టీ సిక్స్న భూస్వామి అరాచకాలకు నిరసనగా స్థానిక సంఘం నాయకుడు దొడ్డి కొమరయ్య అనే రైతు నాయకత్వంలో వరంగల్ జిల్లాలోని కడివెండిలో రామచంద్రారెడ్డి ఇంటి దిశగా దాదాపు వెయ్యి మంది రైతులు నిరసన ఊరేగింపు తీశారు. ఆ కాలంలో రైతుల ఊరేగింపు మీదుగా హఠాత్తుగా తుపాకులు పేలాయి. కొమరయ్య అక్కడికక్కడే మరణించాడు. ఆయన సోదరుడు మల్లయ్య కాలికి తూటా కూడా తగిలింది. మరొక ఇద్దరు కూడా గాయపడ్డారు. సాధారణంగా ఇలాంటి ఎదురు దాడి జరిగితే అంతా పారిపోవడం సహజమే కదా. కానీ కొమరయ్య మరణ వార్త తెలిసి దాదాపు రెండు వేల మంది ఒక దగ్గరికి వచ్చారు. నిరసన ప్రదర్శన రామచంద్రారెడ్డి ఇంటి వైపు సాగింది. భూస్వామి ఇంటిని అందరూ చుట్టుముట్టారు. ఇదే తెలంగాణ సాయుధ పోరాటానికి ఆరంభం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆధునిక భారతదేశంలో జరిగిన అతి పెద్ద సాయుధ పోరాటంగా మన చరిత్రకెక్కింది. వరంగల్లు, నల్లగొండ మొదట ఉద్యమానికి ఊతమిచ్చాయి. దేశ్ముఖులకి, పట్వారీలకి తోడు నిజాం ప్రభుత్వం, అందులోనే భాగమైన కాసిం రజ్వీ సేన, రజాకార్ల పీడ కూడా రైతాంగాన్ని వేధించింది. దొడ్డి కొమరయ్య మరణం మూడు వందల నుంచి నాలుగు వందల గ్రామాల్ని కుదిపేసింది. ప్రజలంతా గ్రామాల్లో ఏకమయ్యి వెట్టి గురించి, జమీందారులకి చెల్లించే శిస్తుల గురించి చర్చించుకున్నారు.
ఏడాదికేడాది నా కాడ శిస్తు కట్టించుకొని నేను కట్టలేదంటున్నావురా?
కొమరయ్యను కాల్చి చంపిన కడివెండి గ్రామానికి దగ్గరే ఉన్న ఒక గ్రామంలో రెండు వందల ఎకరాలను స్వాధీనం చేసుకుని పేదలకి పంచారు ఉద్యమకారులు. కానీ ఇది చాలా పెద్ద ప్రక్రియ. జమీందారుల భూముల్ని ఆక్రమించుకోవడం, పేదలకి పంచటం, వాటిని వాళ్ళు నిలబెట్టుకోవడం పెద్ద సమస్య కాబట్టి ఇంటికి ఒక పురుషుడు చొప్పున ఉద్యమంలోకి వచ్చారు. ఇక నిజాం ప్రభుత్వం దేశముఖులు, జమీందారుల వెనకే ఉందన్నమాట. ఈ ఘర్షణ నైన్టీన్ ఫార్టీ టూ నుంచి మొదలైంది. గ్రామ రాజ్యాలు ఇదంతా పర్యవేక్షించేవి. అలాగే ఆ టైంలో జనాల్లో ఐక్యత కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ నవంబర్లో మట్టారెడ్డి అనే రైతుని జమీందారుల మనుషులు చంపితే వేలాది మంది అంత్యక్రియకు హాజరై సంఘీభావం కూడా ప్రకటించారు. గెరిల్లా పోరాట పందాలో ఉద్యమం సాగింది. ఊరి మధ్యలో ఒక పెద్ద డప్పు ఉంచేవాళ్ళు. ప్రమాదం ముంచుకు వస్తుంది అంటే చాలు దాన్ని మోగించేవాళ్ళు. పురుషులు, స్త్రీలు అంతా వచ్చి ఎదురు నిలిచేవాళ్ళు. రాళ్ళు, కారం కూడా ఆయుధాలుగా ఉపయోగించుకున్నారు. కరపత్రాలు, పాటల బృందాలు, బుర్రకథ దళాలు, గొల్ల సుద్దుల ద్వారా ఉద్యమ ప్రచారం జరిగింది.
మన తెలంగాణ తల్లి ఒగ్గు కథ చెబుతున్నాం. అమ్మ.
అమ్మ నీ వందనాలు, అమ్మ వందనాలే నాయమ్మ తెలంగాణ.
వాహ్, ఇది చెప్తుంటే నాకు అసలు ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి తెలుసా. ఇది నిజమైనటువంటి పోరాటం అంటే.
నా వీర తెలంగాణ, నా పోరు తెలంగాణ.
ఇకపోతే అప్పటి మన హోం శాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ తీసుకుని మిలిటరీ యాక్షన్ మొదలుపెట్టారు. అప్పటి మేజర్ జనరల్ జేఎన్ చౌదరికి పక్కా ప్లాన్ చెప్పారు. సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలో మొదలైంది. భారత సైన్యం హైదరాబాద్ రాష్ట్రాన్ని ఒక్కో వైపు నుంచి చుట్టుముట్టింది. భారత సైన్యంతో గెలవటం సాధ్యం కాదని భావించిన నిజాం రాజు తన ప్రధాని లియాక్ అలీని రాజీనామా చేయాలని ఆదేశించాడు. క్యాబినెట్ను రద్దు చేశారు. పటేల్ తరపున భారత ఏజెంట్ కేఎం మున్షీకి ఇదే విషయాన్ని సెప్టెంబర్ పదిహేడున నిజాం రాజు చెప్పాడనమాట. ఇకపోతే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు సైన్యం భారత సైన్యానికి పరోక్షంగా లొంగిపోవడం, ప్రధాని సహా మొత్తం మంత్రివర్గ రద్దు కావడంతో భారత యూనియన్లో హైదరాబాద్ స్టేట్ లాంఛనంగా విలీనమైంది. డెక్కన్ రేడియోలో నిజాం నవాబు తన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ వెంటనే major general J N Chaudhuri military జనరల్గా బాధ్యతలు అప్పజెప్పారు. నిజాం నవాబును రాజ్ ప్రముఖ్గా నియమించింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు ఎనిమిది నెలల పాటు మిలిటరీ పాలనలో సాగినటువంటి హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికలు లేకుండానే ఐసీఎస్ అధికారిగా ఉన్న వెల్లోడిని సీఎంగా నియమించింది. సీఎంగా వెల్లోడి, రాజ్ ప్రముఖ్గా నిజాం నవాబు నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు వరకు కంటిన్యూ అయ్యాడు. అయితే ఈ సాయుధ పోరాటం పతాక స్థాయికి చేరుకున్న సమయానికి fifteen thousands of square miles ఏరియాలో ముప్పై లక్షల నుంచి నలభై లక్షల మంది ప్రజల మీద దాని ప్రభావం కనిపించింది. రెండు వేల నుంచి మూడు వేల గ్రామాల మీద రైతుల ఆధిపత్యం సాధ్యమైంది. రెండు వేల మంది గెరిల్లా పోరాట యోధులతో దాదాపు పదివేల మంది సపోర్టర్స్తో అప్పటి ఉద్యమం సాగింది. ఇది కమ్యూనిస్ట్ పార్టీ నడిపిన మూమెంట్. ఈ నాయకులంతా ఒకప్పుడు ఈ నిజామాంధ్ర మహాసభలో పనిచేసిన వాళ్ళు. కానీ వాళ్ళే చేసిన ఇంత పెద్ద పోరాటాన్ని మాత్రం హిస్టరీలో రాసేటప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ముక్కలయ్యిందనమాట. అంటే దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత మాత్రమే ఈ పోరాటంపై డాక్యుమెంటరీ పేవియర్ రాశారనమాట. అంతకుముందు సిపిఎం నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు, రాజేశ్వరరావు గారు, రావి నారాయణ రెడ్డి గారు, రాజ్ బహదూర్ గౌర్ గారు పుస్తకాలు రాశారు. అయితే ఈ పేవియర్ చరిత్ర అంతా సిపిఐ ఎంఎల్కి చెందిన డివి రావుపై డిపెండ్ అయ్యింది. కాబట్టి ఈ మూడు వర్గాలు అభిప్రాయాలు ఒక్కటిగా లేవన్నమాట. సో అది ఫ్రెండ్స్ సంగతి. సెప్టెంబర్ పదిహేడు చుట్టూ ఉన్నటువంటి విషయాలు ఇవి. సో నేను తెలుసుకున్న విషయాలు మీ ముందు ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేశాను. సో ఇది మీరు తప్పకుండా షేర్ చేయాలి, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ సెవెంటీన్త్ రాగానే సెప్టెంబర్లో ఈ రజాకార్లు చేసినటువంటి రచ్చ గురించి అది చేయాలంటే ఇంకో పెద్ద ఎపిసోడ్ పడుతుంది. వాళ్ళు ఈ గ్రామాల మీద పడి ఎంతమంది ఆడవాళ్ళని చెరిచారు, ఎంతమంది మగవాళ్ళని చంపారు, వాళ్ళ అరాచకాలకు హద్దు అదుపు లేదు. ఇప్పటికీ కూడా వయసు అయిపోయిన వాళ్ళు ఇంకా బైరాన్పల్లిలో బ్రతికే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ చిన్నతనంలో బతుకమ్మ ఆడటానికి నేకెడ్గా ఆడవాళ్ళతో ఎలా ఆడించారు, ఎలా లాగి లాగి మానభంగాలు చేశారు, చిన్న చిన్న ఆడబిడ్డల్ని తెలిసిన ఊర్లకి ఎలా పంపించి ప్రొటెక్ట్ చేసుకున్నారు, ఇప్పటికీ అక్కడ కథలు కథలుగా చెప్తారు. ప్రతి రాత్రి ఆ విలేజ్లో ఉన్నటువంటి మగవాళ్ళు ఈ రజాకారులు లోపలికి ఎంటర్ అయ్యి వారి ఇంటి ఆడబిడ్డని నాశనం చేయకుండా ఎలా కాపలా కాశారన్నది నిజంగా తెలంగాణ ఆ స్టేట్లోకి వెళ్ళి డీప్గా థింక్ చేస్తే తెలుసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ టీవీల ముందు కూర్చొని లేకపోతే ఏదో అలా చదివేసేసి పైన మాట్లాడితే కాదు. సో చెప్తున్న నాకే ఒక రకంగా గూస్ బంప్స్ వచ్చాయంటే, అంటే ఇంట్రెస్టింగ్ అని కాదు, ఒక రకమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి సిచ్యువేషన్లు నిజంగా తెలంగాణ ఆడబిడ్డలు రిసీవ్ చేసుకున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా తెలంగాణ విమోచన దినంగా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రకటించాలి. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కాంగ్రెస్ జమానాలో ప్రకటిస్తారని అయితే నేను అనుకోవట్లేదు. కేసీఆర్ గారు కూడా దీనికి ఎగైనెస్ట్గానే నిలబడ్డారు, ఆయన ఒక తెలంగాణ బిడ్డ అయ్యి. మరి ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏం మాట్లాడతారు? మీ ఇంటి ఆడబిడ్డల్ని అరాచకంగా, అన్యాయంగా, అలాగే మగవాళ్ళని అతి కిరాతకంగా హింసించి రైతులను హింసించిన వారి గురించి మరి మీరేమంటారో ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఒక చిన్న లైక్ కొట్టి మళ్ళీ బోల్డ్ అని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.